Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi hello నమస్తే, welcome to K M R news. నేను రైట్ ఇక మళ్ళీ మాస్కులు కొనుక్కోండి, మళ్ళీ శానిటైజర్లు కొనుక్కోండి, దగ్గరకు వచ్చింది. మళ్ళీ ఒకసారి లాక్డౌన్ పడేటువంటి ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే గడిచిన వారం రోజుల్లోనే దాదాపు నూట అరవై నాలుగు కేసెస్ నమోదైనాయి. టోటల్గా రెండు వందల యాభై ఏడు కేసెస్ వరకు పెరుగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా దేశవ్యాప్తంగా రెండు వందల యాభై ఏడు కోవిడ్ కేసెస్ నమోదైన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో అప్రమత్తంగా అవుతా ఉన్నారు. అయితే కేంద్ర ఆరోగ్య శాఖ ఇప్పటికే కొంత అప్రమత్తంగా ఉండాలి అని చెప్పడంతో పాటుగా ఈసారి వచ్చేటువంటి వేరియంట్ అంత ఎఫెక్టెడ్గా ఉండదు అని చెప్పేసి చెప్తా ఉన్నప్పటికీ అయినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా కేంద్ర ఆరోగ్య శాఖ చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి. అయితే ఏ ఏ ప్రాంతాలలో ఎక్కువ శాతం వస్తూ ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఒకసారి చూస్తే ఈ కేసెస్లో దాదాపు ఇప్పటి వరకు యాభై ఆరు యాక్టివ్ కేసెస్ ఉన్నాయి. ఈ యాభై ఆరు యాక్టివ్ కేసెస్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం మహారాష్ట్రలో చూసుకుంటే నలభై నాలుగు కేసెస్ నలభై నాలుగు కేసెస్ మహారాష్ట్రలో ఉంటే తమిళనాడులో నలభై మూడు అండ్ అదేవిధంగా కేరళలో అరవై తొమ్మిది కేసెస్ మనకు కనబడుతూ ఉన్నాయి. ఇవి కొంత నాన్ యాక్టివ్ కేసెస్ ఉన్నాయి, బట్ యాక్టివ్ కేసెస్ వచ్చేసి యాభై ఆరు ఉన్నాయి. మొత్తం రెండు వందల రెండు వందల యాభై ఏడు కేసెస్లకు గాను ఇప్పటికీ యాక్టివ్లో ఉన్నటువంటి కేసెస్ రెండు వందల యాభై ఆరు కేసెస్ కనబడుతూ ఉన్నాయి. ఇక ఎక్కువ శాతం మనకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఏ ప్రాంతం నుంచి ఈ యొక్క కోవిడ్ అనేది విజృంభిస్తుంది అనే దానికి డీటెయిల్స్కి వెళ్తే కంప్లీట్గా ఈ కేసెస్కి సంబంధించి అనేక ఇష్యూస్ అయితే కనబడుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం ఈ కేసెస్కి సంబంధించి సింగపూర్ అండ్ హాంకాంగ్ నుంచి ఎక్కువ శాతం ఈ కేసెస్ అయితే నమోదవుతూ ఉన్నాయి. గత కొంతకాలంగా సింగపూర్ అండ్ అదేవిధంగా హాంకాంగ్లో ఈ కేసెస్ ఎక్కువ శాతం నమోదయ్యాయి. ఇక మరొక సెలబ్రిటీకి సంబంధించినటువంటి అప్డేట్ను కూడా చూసుకుంటే ఆ సెలబ్రిటీ డైరెక్ట్గా తన ఇన్స్టా అండ్ ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసినటువంటి పోస్టింగ్ చూస్తా ఉన్నాం. ఇక్కడ మహేష్ బాబుకి సంబంధించినటువంటి సతీమణి అయినటువంటి సతీమణి సోదరి శిల్పకి కోవిడ్ పాజిటివ్ వచ్చింది. ఆమె మెన్షన్ చేయడం జరిగింది, stay safe and wear mask అని చెప్పేసి. అంటే ప్రస్తుతం ఆమె కోవిడ్ పాజిటివ్లో ఉన్నారో ఆమె పెట్టడం జరిగింది. అంటే ఇది మీకు జస్ట్ ఆఫ్ ఆల్ షాంపిల్ కోసం మాత్రమే చూపిస్తా ఉన్నాను. ఎందుకనంటే నిజంగా మళ్ళీ కోవిడ్ పెరుగుతుందా లేదా అనే దానికి జస్ట్ ఎగ్జాంపుల్గా ఆ ఫోటోను చూపించడం జరిగింది. తనంతట తానే తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పోస్ట్ చేయడం జరిగింది, stay home and stay way wear mask అని చెప్పేసి కూడా చెప్తా
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సో మనం గతంలో ఏదైతే కోవిడ్ వచ్చినటువంటి నేపథ్యంలో మాస్కులు పెట్టుకున్నాము అండ్ దాంతో పాటుగా అనేక సందర్భాలలో బయటకు వెళ్ళినా కూడా శానిటైజర్స్ వాడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాలలో వివాహాలు ఎక్కువ జరుగుతున్నాయి, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్న నేపథ్యంలో చాలా మంది అటెండ్స్ అవుతా ఉన్నాం. అటెండ్ అయినటువంటి నేపథ్యంలో కొంత జాగ్రత్తలు వహించండి, కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే కేసెస్ మళ్ళీ పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ కొన్ని హెచ్చరికలు జారీ చేయడంతో పాటుగా కొంత ఈసారి వచ్చేటువంటి వేరియంట్ అంతా ఎఫెక్టెడ్గా ఉండకపోవచ్చు, కానీ పెరుగుతున్నటువంటి కేసెస్ రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. గత కొన్ని వారాల నుంచి చూసుకుంటే సింగపూర్తో పాటుగా హాంకాంగ్లో పూర్తి స్థాయిలో విజృంభించిపోయింది. అక్కడ కోవిడ్ కేసెస్ చాలా పెరిగిపోయాయి. సో దీనివల్ల చాలా ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. మళ్ళీ ఆందోళన రేకెత్తుతుంది. ఒకవైపు దక్షిణ ఆసియా దక్షిణ ఆసియాలోని భారత్కి సంబంధించి అంటే మనకు సంబంధించిన భారత్లోనే కంప్లీట్గా కూడా విజృంభిస్తూ ఉంది. ప్రధానంగా దీంట్లో సింగపూర్, చైనా, థాయిలాండ్లో పెరుగుతున్నటువంటి కేసెస్ సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. దీంట్లో రోజు దాదాపు వందల కేసెస్ నమోదవుతున్న సిచ్యువేషన్స్ అయితే కనబడుతూ ఉన్నాయి. చైనాలో దాదాపుగా కూడా ప్రమాద స్థాయికి చేరుకున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందే ఒక ఇద్దరు వ్యక్తులు కూడా కోవిడ్తో మరణించిన సిచ్యువేషన్స్ కూడా థాయిలాండ్లో జరిగాయి. సో ప్రస్తుతం ఈ భారత్కి సంబంధించి మాట్లాడుకుంటే భారత్లో కొంత స్వల్పంగానే వస్తుంది, బట్ అయినప్పటికీ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మాత్రం చెప్తా ఉన్న సిచ్యువేషన్ కనబడుతూ ఉన్నాయి. బట్ ఏదేమైనా మళ్ళీ అప్రమత్తంగా ఉండండి, మళ్ళీ కోవిడ్ రాబోతా ఉంది. సో కరోనా అంటేనే కరువు కాలం మళ్ళీ తీసుకురాబోతోంది. కొంత జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ శాతం ఏదైనా పని ఉంటేనే బయటకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవసరం అయితేనే బయటికి రండి, లేకపోతే ఇంట్లోనే ఉండండి. గతంలో దాదాపుగా కూడా రెండు సంవత్సరాల పాటు కోవిడ్తో ఎంత ఇబ్బందులు పడ్డాం, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. మనతో ఉన్నటువంటి మిత్రులు కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ క్రియేట్ కావద్దు. అండ్ అలాంటి క్రియేట్ కాకుండా తగు జాగ్రత్తలు కూడా మనం తీసుకోవడం వల్ల కొంత బెనిఫిట్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా కోవిడ్ వేరియంట్ నుంచి మనం కొంచెం తప్పించుకున్న వాళ్ళం కూడా అవుతాం. సో దానికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది అనేది మాత్రం మనం తీసుకోవాలి. బట్ కేంద్రం చెప్తా ఉంది, కేంద్ర ఆరోగ్య శాఖ చెప్తా ఉంది, అయినప్పటికీ కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి సంబంధించిన కోవిడ్ టెస్ట్లకు సంబంధించి కూడా ఇప్పటికే ఐసీ ఐసీఎంఆర్కి రిపోర్ట్స్ పంపించడం జరిగింది. అక్కడ కూడా టెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఈసారి వచ్చేటువంటి వేరియంట్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన కూడా టెస్టులు జరుగుతూ ఉన్నాయి. జరిగినప్పటికీ కొంత జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్ అనేది మన ఆప్షన్ మాత్రం.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.